మర్యాల గ్రామంలో మార్నింగ్ వాక్ లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం మర్యాల గ్రామంలో మార్నింగ్ వాక్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. ఉదయం ఏడు గంటల నుండి మర్యాల గ్రామంలో అన్ని గల్లీలు కలియ తిరుగుతూ గ్రామాల్లో స్వయంగా సమస్యలను తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనుల పురోగతిని, లబ్ధిదారులకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకొని అధికారులకు వారి సమస్యలను తెలిపి వెంటనే పరిష్కరించాలని పేర్కొన్నారు. ఎవరైనా వికలాంగులు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్న కుటుంబాలకు మహిళా సంఘాల ఆధ్వర్యంలో చేయూతనందిస్తూ బిర్లా ఫౌండేషన్ సౌజన్యంతో యాభై బస్తాల సిమెంటును కూడా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అందిస్తామని వికలాంగుల కుటుంబాలకు తెలిపారు. గ్రామం మొత్తంలో ఎవరైనా మొదటగా ఇల్లు నిర్మాణం చేసుకుంటే వారికి పట్టుబట్టలు పెట్టి యాటపోతును అందిస్తామన్నారు. త్వరితగతిన ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఐదు లక్షల బిల్లు పడుతుందని, ముందు దశల వారీగా అకౌంట్లో డబ్బులను ప్రభుత్వం జమ చేస్తుందని బీర్ల ఐలయ్య తెలిపారు.
ఎప్పటి వరకు కడతావు? సంఘంలో ఉన్నావా?
లక్ష రూపాయలు తీసుకుంటామమ్మా. మరి
సంఘాలతో మాట్లాడి ఇచ్చేయమని చెప్పు.
సరే, వాళ్ళే మాట్లాడతారు.
సంఘాలంటే వస్తురా?
డిఆర్డీ గారు వస్తారు, వస్తారు ఎయిట్ ఎయిట్
అవసరం ఉన్న వాళ్ళకి ఇప్పి. ఏంటంటే డైరెక్ట్ ఇస్తాడుగా, అది కూడా అట్నే అవుతున్నాయి. ఏ నరసింహ, లేట్ అయిపోయింది ఇల్లు.
దగ్గర పైసలు లేక వెనకకై సారు,
గరీబా అవసరం ఎందుకు?
పైసలు లేక
కిస్మిట్ కంపెనీ కాగానే లక్ష రూపాయలు వేస్తాం కదా.
కానీ ఆడికే అయిపోయినాయి.
ఆడికి మహిళా సంఘం లక్ష రూపాయలు ఇస్తారు, తీసుకో.
తీసుకుంటాం.
ఆడితోటి పోసుకో. మళ్ళీ మా నీకు బిల్లు వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడైతే లక్ష ఇస్తుందో అప్పుడు ఇరవై వేలు కట్ చేసి వాళ్ళు వేసుకుంటారు వాళ్ళే. లక్ష తీసుకో, లక్ష అయితే నీకు బీస్పీడ్ అవుతుంది, ఎప్పుడు బిల్లు పడుతుంది.
సరే సార్, అదే సరే.
పేదవాళ్ళకి ఇల్లు కట్టేయాలని కదా ప్రభుత్వం ఇచ్చింది, మీరు డిలే చేస్తే ఎట్లా నరసింహ?
ఇక మనకు ఎల్లకాయ వెనకైనా సారు ఇప్పటిదాకా లక్ష యాభై.
ఇంత లేకపోయింది బిడ్డ, మరీ ఎక్కువ హైట్ అయింది. చంద్రమౌళ పేరు చంద్ర రామచందర్. మరి బీచ్ ఎందుకు నింపలే, లేట్ చేసావు? అందరు పైసలు లేకపోతే నాయన ఐదు లక్షలు ఇస్తుంది గవర్నమెంట్. పైసలు పైసలు. నేను ఈ మార్నింగ్ వాక్లా మన మరి బొమ్మలరామం మండలం మర్యాలకు వచ్చిన, ఇక బాగానే స్టార్ట్ అయినా కానీ పేమెంట్లలో కొంచెం పడ్డట్టు చూపిస్తున్నాడు, మరి అకౌంట్లోకి వస్తున్నాడట. గవర్నమెంట్ ఏమో బ్యాంక్లో పడ్డట్టు చూస్తున్నాడు, మరి అలా వీళ్ళ బెనిఫిట్ అకౌంట్లో రాలేదట.
వీళ్ళు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారట, మన బ్యాంక్ ఏదో డిలే అవుతున్నట్టుంది. ఈ యొక్క మర్యాదలే ఏడెనిమిది ఉన్నట్టు, ఏ ఏ గారు అంటే ఆరేడు ఉన్నాయంటుండు. ఇక్కడ అంత పేదోళ్ళకి మనం ఇల్లు ఇచ్చినాం, ఆ పేదోనికి అమౌంట్ వస్తేనే కట్టుకుంటాడు కదా. నువ్వు చూడండి, ఆ ఏ గారితో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి పేమెంట్ వస్తాడు చూడండి. ఇంకోటి, ఈ గ్రామంలో ఆ సంఘం నుంచి సంఘాల నుంచి ఏం వాళ్ళకి వన్ ల్యాక్ ఇస్తున్నాం కదా, ఇక్కడ ఎవరికి ఇప్పలేదు. నేను ఆ డిఆర్డీఏ తోటి వాళ్ళ మీటింగ్ పెడితే సంఘాలకు కూడా మాట్లాడి వాళ్ళందరికీ ఒక్కొక్క లక్ష ఇప్పిస్తే చాలా పేదోళ్ళు ఉన్నారు అందరూ. ఈ మర్యాద మీద కొంచెం మీరు దృష్టి పెట్టండి. రైట్, ఓకే, అంతేనా? ఏం కాదు, మన ముఖ్యమంత్రి
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఇల్లు వచ్చిందని చెప్పురా.
సారు ఏటని కొయ్యాలి అనుకున్నా కానీ అనుకున్న పని కాలేదు.
యాటను తీసుకోవాలనుకున్నావు
ఉండే కానీ ఆ? ఏ, చెప్పిండు చెప్పిండు మీటింగ్లో చెప్పలే.
మరి, అందుకే తొందర కంప్లీట్ చేయాలి కదా.
జర సాయం చేయి, చేస్తా. ఇదొక్కటి అన్నీ చేస్తున్నావు, ఇదొక్కటి జర పైసలు పంపితే.
ఊళ్ళో మరి నువ్వే ముందుగా గృహప్రవేశం చేయాలి, నీకు యాట బట్టలు తేవాలి. వద్దు కాలు మొక్కదు. వెరీ గుడ్. అయిందా? నువ్వు సొంతం కట్టుకున్నావు. తొందర గృహప్రవేశం చేసి యాటను తీసుకొస్తా, బట్టలు తీసుకొస్తా. యాదిరెడ్డా అట్లా పెడితే కొంచెం ఉత్సాహంతో కడతారు. ఇటుకనే బాగా లేపిన. రైట్.
రేటుకే ఇస్తుంది సార్ వాళ్ళు.
బెనిఫిషియర్ ఇసుక కూడా మనం కొంచెం అందుబాటులో ఇస్తే కొంచెం తక్కువ లెవెల్ అయిపోతుంది.
క్వారీస్ నుంచి ఈ కంకర కూడా ఫ్రీగా ఇప్పిస్తున్నారు సార్.
ఎందుకంటే మనం ఐదు లక్షలలో ఇల్లు కట్టేయాలి. మళ్ళీ ఏమైనా అప్పు అయింది అనుకో, గవర్నమెంట్ మీద బదనాం, మళ్ళీ అప్పు అయిందని ఇబ్బంది పడుతున్నారు.
ఈ క్వారీ
ఏం సార్, అంతే కదా.
ఇప్పుడు కొన్ని విలేజ్లలో
దాంట్లోనే కట్టుకోవాలి, ఆడ ఆడంబరం పోకుండా. మన కళ ఏంది?
మీ కంకర ఇట్లా ఫ్రీ వస్తుందా ఇప్పుడు?
పదేళ్ళు ఇల్లు లేదు, పేదోడి సంక్షేమ కళ నెరవేర్చాలనేది లక్ష్యం మనం.
ఇక్కడ ఇయ్యలే, మా దగ్గర ఇస్తారు. అక్కడ బొమ్మల కట్టించారు, మైలారం ఇస్తారు.
ముప్పై నలభై ఇల్లు ఏంటున్నావు మరి? ఎనిమిది సంవత్సరాల ఇల్లు ఏం లేదు. ఇప్పుడు ఓకేనా మరి? ఎట్లా అనిపిస్తుంది ఇల్లు? సంతోషమా? నువ్వు గృహప్రవేశం చేసినప్పుడు ఇంకా సంతోషం. గృహప్రవేశం వెళ్తావా?
వాళ్ళు అట్లా చెప్పట్లేరు.
నీకు ఐదు లక్షలు బిల్లు వస్తుంది కదా, ఐదు ఇరవై ఐదు లక్ష అట్లా కట్ అయ్యింది తప్ప దానికి ఇంట్రెస్ట్ లేని పైసలు దానికి ఏం కాదు.
అవును, నేను అట్లా చెప్పిన అంటే కాదంటున్నారు.
నేను ఇలా మీటింగ్ పెట్టి మాట్లాడతా, మీరు ఆ లక్ష కూడా తీసుకోండి.
అదే
తీసుకొని స్లాబ్ వరకు వస్తే పని అయిపోతుంది. ఏం పేరు పెట్టిన పేరు?
సార్ మాకు రాలేదు, ఇద్దరు కొడుకులు నాకు పదేళ్ళ సంది రాలే, వార్డు నెంబర్ కూడా అయినా కానీ రాలే నాకు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.